ఒక పదిహేను నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ముగించుకుందాం. ఆదికాండంలో నుంచి అదే అధ్యాయంలో నుంచి మనం వచనం చదువుకొని మరలా మనం దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము పద్నాలుగో అధ్యాయము, ఆదికాండం పద్నాలుగో అధ్యాయము ఆ వచనం చదవండి. మరలా మనం ఇంతకుముందు చదివిన వచనమే.
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పెను.
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను.
అప్పుడు అతడు అన్నిటిలో అతనికి పదియ వంతు ఇచ్చెను.
అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియో వంతు ఇచ్చాను. మంచిది, మంచిదాక.
సొదొమరాజు
దయగల తండ్రి, మీ కొందనాలు మాతో మాట్లాడండి. యేసు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. మెల్కీసెదెకు అబ్రహామును కలుసుకొని ఏమని చెప్పాడు అని అంటే, అసలు నువ్వు ఆశీర్వదించబడినవాడు కాబట్టే ఈ విజయాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. మనందరం ఎవరో చెప్పండి, ఆశీర్వాదమునకు వారసులం. ఆశీర్వాదానికి వారసులు ఆశీర్వాదాన్ని అనుభవించాలి. ఇప్పుడు అబ్రహాం పొందిన విజయం ఆశీర్వాదమా కాదా? ఆశీర్వాదమే పొందుతున్నాడు. అందుకని మెల్కీసెదెకు ఎదురయ్యి నువ్వు సర్వోన్నతుడైన దేవుని చేత ఆశీర్వదింపబడ్డావు అబ్రహాము, సో ఆ ఆశీర్వాదంలో భాగమే ఈ విజయం అని చెప్పాడు. చెప్పితే ఇప్పుడు అబ్రహాముకి ఎవ్వరూ చెప్పక్కర్లేకుండా అబ్రహాం ఏమిస్తున్నాడు? అన్నిటిలో మెల్కీసెదెకుకి పదియవ వంతు ఇస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, పదియవ వంతు ఇవ్వాలని మీకు ఎవరైనా చెప్పాలా? నాకెవరో చెప్పకూడదు, మీకెవరు చెప్పకూడదు, నేను కూడా చెప్పకూడదు. అసలు పదియో వంతు అనేది పదాజ్ఞలను బట్టి జీవించిన ఇశ్రాయేలుకు ఉన్న ఆజ్ఞ ఇక్కడే ఉందో చదువుతారు మీరు. హెబ్రీ పత్రిక చదివాం, ఏడో అధ్యాయం, అక్కడికి వెళ్ళండి, ఐదో వచనం చదవండి.
మరియు లేవి కుమారుల నుండి యాజకత్వం పొందిన వారు తమ సహోదరులు అబ్రాహాము గర్భవాసము నుండి పుట్టినను ధర్మశాస్త్రము చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదవ వంతును పుచ్చుకొనుటకు ఆజ్ఞ పొంది ఉన్నారు.
మరియు లేవీ కుమారులలో నుండి యాజకత్వం పొందువారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రము చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదియో వంతు పుచ్చుకొనుటకు ఆజ్ఞ. ఇప్పుడు చెప్పండి, యాకోబుకి ఎంతమంది పిల్లలు? పన్నెండు మంది, అంతే కదా? పన్నెండు మంది కదా యాకోబుకి. అయితే ఆడపిల్లని తీసాక గోత్రాల లెక్కలో ఏ పన్నెండు మంది. ఈ పన్నెండు మందిలో ఇప్పుడు ఇలా లేవి గోత్రం ఉందిగా, లేవి గోత్రాన్ని ఏమన్నాడు చెప్పండి ఆయన? యాజక గోత్రం, వారికి స్వాస్థ్యము లేదు. లేవీలకు నేనే స్వాస్థ్యం, లేవీలకు స్వాస్థ్యం లేదు, నేనే వారి స్వాస్థ్యం. ఇప్పుడు చెప్పండి, లేవీలకు భూభాగం లేదు, లేవీలకు స్వాస్థ్యం లేదు, కాబట్టి దేవుడే వారి స్వాస్థ్యం. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, లేవీలు పోషించబడటానికి, లేవీలు జీవించడానికి మీరందరూ మీ దశం భాగాలన్నీ తెచ్చి మందిరంలో ఇవ్వండి అన్నాడు. అర్థమైందా? కాబట్టి లేవీలకి ఇచ్చుట అనేది ఆజ్ఞ, అది వారి ఆజ్ఞను బట్టి ఇచ్చారు. సో ఇప్పుడు అబ్రహాము ఉన్న దినాలు ఎక్కడ, లేవీలు ఉన్న దినాలు ఎక్కడ? లేవి ఎవరి గర్భంలోంచి వచ్చాడు? అబ్రహాము గర్భంలోంచి వచ్చాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైన యాకోబు, యాకోబు కుమారుడైన లేవి. ఇప్పుడు అబ్రహాము గర్భంలో ఉన్నాడు లేవి. అప్పుడు ఇంకా లేవి భూమి మీదకి రాలేదు. కానీ లేవి లేనప్పుడే, వీళ్ళు ఎవరో లేనప్పుడే, ఈ ఆజ్ఞేది లేనప్పుడే అబ్రహాము మెల్కీసెదెకు ఏమిచ్చాడు? అన్నిటిలో పదియో వంతు. అన్నిటిలో మీరు ఎలాగ అనుకోండి, చిన్నదాని దగ్గర నుంచి పెద్దాని వరకు అన్నిట్లో పదియో వంతు ఇచ్చాడు. కానీ అబ్రహాంకి ఏం లేదు, ఆజ్ఞ లేదు. కానీ అబ్రహాంకి ఏముంది? అభిషేకం. అంటే అబ్రహాము అభిషేకం చేత నడిపించబడుతున్నాడు. దావీదు ఆత్మకు ఆలయమా? కాదు. సిలువ ఆలయానికి ముందున్న భక్తులు ఎవరు పరిశుద్ధాత్మక ఆలయాలు కాదు. కానీ వారు పరిశుద్ధాత్మల చేత నడిపించబడ్డారు, అభిషేకం చేత నడిపించబడ్డారు. కానీ మనం పరిశుద్ధాత్మక ఆలయాలు, అభిషేకం మనలో ఉందన్నాడు. అభిషేకం మనలో ఉందన్నాడు. ఈ మాట వారితో చెప్పగలడా మీలో అభిషేకం ఉందని? చెప్పలేడు. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మక ఆలయాలు కాదు. ఎందుకు? వారు ఏ రక్తం కింద ఉన్నారు? మేకల కోడల రక్తం కింద ఉన్నారు. ఆ రక్తం ఏ రక్తం? ఏటేటా పనికొచ్చే, సంవత్సరానికి పనికొచ్చే రక్తం అది. నిత్యమైన విమోచన రక్తం కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తం ఒకే బలి, నిత్యమైన నిత్యమైన విమోచన సంబంధమగు రక్తం అని అన్నాడు. యేసు ప్రభు రక్తం పేరు ఏం పేరు? నిత్యమైన విమోచన, ఒకే బలి, నిత్యమైన విమోచన. అర్థమైంది మీకు ఇప్పుడు? సో అందుకనే ఈ బలి కింద ఉన్న వాళ్ళందరూ ఆత్మకి ఏమయ్యారు? ఆలయాలు అయ్యారు. ఆ బలుల కింద ఉన్న వారందరూ ఏమో కాలేదు, ఆత్మకు ఆలయాలు కాలేదు. కానీ వారిని ఆత్మ నడిపించాడు. ఇలా చెప్పండి, ఆత్మ వారికి ఆలయాలుగా లేకపోయినా వారు వారిని అలా నడిపిస్తే వారు నడిచారు. అభిషేకాన్ని బట్టి అత్యధికమైన విజయాలు పొందారు. దావీదు, అబ్రహాము వీళ్ళంతా, గిద్యోను, సంసోను వీళ్ళంతా. మరి ఆత్మ మనలో ఉండి మనల్ని నడిపిస్తున్న దినాల్లో మనం అత్యధికమైన విజయాలు పొందకపోతే, అర్థమైందా? అభిషేకం మనలోనే ఉండి మనం అత్యధికమైన విజయాలు పొందకపోతే, ఇలా ఆలోచించండి, వాళ్ళకంటే ఎక్కువ విజయాలు పొందే అవకాశం మనకు ఉందా లేదా? ఉందే. వాళ్ళనేమో బయట నుంచి నడిపించాడు, వారి ఆలయాలు కాదు. మనలో ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉండి నడిపిస్తున్నాడు. అర్థమైంది మీకు? సో అందుకనే అబ్రహాము గర్భంలోంచి వచ్చిన లేవి దశంభాగం పుచ్చుకున్నాడంటే ఆజ్ఞ ఉంది. ఎందుకంటే లేవీలకి నేను భూభాగం ఇవ్వలేదు, స్వాస్థ్యం లేదు, నేనే వారి స్వాస్థ్యం, వారు మీ మీ క్షేమం కొరకు మీ మధ్య నా మందిరములో పరిచర్య చేస్తారు, కాబట్టి మీరు వారికి రుణస్థులు, వారికి మీరు దశంభాగం ఇవ్వండి అన్నాడు. మరి ఎందుకు వారికి స్వాస్థ్యం లేదు? మీ భూభాగం ఉంది, మీకు భూములు ఉన్నాయి, మీకు అన్నీ ఇచ్చాను, కానీ వారికి స్వాస్థ్యం లేదు, కాబట్టి మీరు వారికి ఇవ్వండి అని చెప్పాడు. అది ఆజ్ఞ. అయితే అబ్రహాము ఏ ఆజ్ఞ లేకుండానే ఎవరికి ఇచ్చాడు? మెల్కీసెదెకుకి ఇచ్చాడు. మెల్కీసెదెకు కూడా ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు యాజకుడు, నిరంతర యాజకుడు. ఇప్పుడు చెప్పండి, ఇవ్వటం అనేది అబ్రహాం జీవితంలో ఎలా కలిగింది? ఆజ్ఞను బట్టి కలిగిందా? ఆ విజయాలను బట్టి కలిగిందా? అర్థమైందా? ఇలా ఆలోచన చేయండి. మనకు ఆయన చూపి మనం ఆయన మేలులు అనుభవిస్తున్న క్రమంలో ఆయన మేలులను బట్టి మనం ఇస్తాం చూసారా, అది క్రొత్త నిబంధన. అబ్రహాం ఏ నిబంధన? క్రొత్త నిబంధన. ఎందుకు? అబ్రహాం ఎలా నీతిమంతుడు? విశ్వాస మూలంగా. మనం ఎలా నీతిమంతులు? మనం అబ్రహాం పిల్లలు. క్రొత్త నిబంధన. అబ్రహాం పిల్లలు ఎలాగ ఇవ్వాలా? అబ్రహాం ఇచ్చినట్టు ఇవ్వాలా? ఎందుకు? అబ్రహాం ఎలా నీతిమంతుడు, మనం అలా నీతిమంతులు. అబ్రహాం విశ్వాసం ద్వారా నీతిమంతుడు, మనం విశ్వాసం ద్వారా నీతిమంతులు. అబ్రహాం ఎలా ఇచ్చాడు? తాను అభిషేకం ద్వారా నడిపించబడుతున్న దినాల్లో అభిషేకం ద్వారా తాను పొందిన విజయాలను బట్టి ఇచ్చాడు. కానీ అబ్రహాంకి పదియో వింతు ఇవ్వు అని ఆజ్ఞ లేదు. ఇలా చెప్పండి, ఇప్పుడు అభిషేకం ఎంత క్రమంగా నడిపిస్తాడు మనల్ని? పరిశుద్ధాత్ముడు ఎంత క్రమంగా నడిపిస్తాడు అంటే, అభిషేకం చేత మనం నడుస్తూ ఉంటే నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా ఇవ్వు, నువ్వు అలాగెళ్ళు అని చెప్ప ఎవరు మనం చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని ఏమన్నాడు యోహాను మొదటి పత్రిక రెండు ఇరవై ఏడులో, అభిషేకం మీలో ఉన్నాడు కాబట్టి మీకు ఎవరు బోధించనక్కరా. అంటే ఇక్కడ బయట నుంచి ఇక మనకు ఎవరు బోధించాల్సిన అవసరం లేదు. ఇది చెప్పండి, పరిశుద్ధాత్ముడి కంటే గొప్ప బోధకుడు ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడి కంటే గొప్పగా బోధించేవారు ఎవరున్నారు చెప్పండి? పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు? దేవుడేగా, దేవుడే. ఆయన కంటే బాగా చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఎంతైనా పెద్దది కదా, ఎంతైనా వయసులో పెద్దది కదా, మనం అలా కొట్టేయకూడదు అని అంటాం కొంతమందిని పెద్దోళ్ళు ఎవరైనా చెప్తే. ఇప్పుడు ఆలోచన చేయండి, పెద్దోళ్ళు కాదని పెద్దోళ్ళ మాట తీసుకుంటున్నాం అనుకోండి, మీరు ఆలోచన, అది అభిషేకమా శరీర సంబంధమైన సాధకమా? అర్థమైంది మీకు పాయింట్? అనుభవం, పెద్దోళ్ళు ఎంతైనా పెద్దది కదా, ఎంతైనా వయసులో పెద్దది కదా, ఇంటే ఏం పోయింది అని అంటాం. అది అది లోకానికి చెల్లిద్ది, కానీ విశ్వాస విషయంలో అది చెల్లదు. ఎందుకు చెల్లదు? ఎందుకు చెల్లదు? విశ్వాసిలో అభిషేకం ఉన్నాడు, విశ్వాస అభిషేకం చేత నడవాల. కానీ అనుభవం అభిషేకమా? అనుభవం అభిషేకం కాదు, ఎక్స్పీరియన్స్ అభిషేకం కాదు, వయసు అభిషేకం కాదు.
ఇప్పుడు దావీదు వయసు ఎంత అప్పుడు? బాలుడు అంటే పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అనుకోండి, అర్థమైందా? కానీ దావీదు ఎలా కనపడ్డాడు చెప్పండి? బలవంతుడిగా కనపడ్డాడు. దేన్ని బట్టి? అభిషేకాన్ని బట్టి. అందుకనే if A factor, శరీర సంబంధమైన ఏ ఫ్యాక్టర్ని మనం ఏం చేయకూడదు, కన్సిడర్ చేయకూడదు. అది దేనికి విరుద్ధం? అభిషేకానికి విరుద్ధం, ఆత్మకు విరుద్ధం. అది శరీర సంబంధమైన సాధకం. అది కొంచెం మట్టుకంటే కొద్ది రోజులు బాగానే అనిపిస్తుంది, కానీ అది ఆ రిజల్ట్ మనం అనుభవించవలసిన రిజల్ట్ అది కాదు. మనం అనుభవించవలసిన రిజల్ట్ ఏంటి? వేల కొలది అని సౌలు పాట కాదు, పదివేల కొలదనే దావీదు పాట. సో కొన్ని కొన్నిసార్లు మనం శరీర సంబంధమైన సాధకాన్ని బట్టి మనకు కలిగిన మన అనుభవాన్ని బట్టి వాటిని బట్టి మనకు కలిగిన ఆ విజయాల్లో సంతోషపడిపోయి అక్కడికక్కడ తృప్తి పడిపోయి అదే మన విజయం అనుకుంటా. అది మన విజయమా? ఆ విజయం కోసమా అభిషేకం మనలో ఉన్నది? కాదు, అత్యధికమైన విజయం కోసం. అందుకనే శరీర సంబంధమైన సాధకాన్ని బట్టి కూడా కలుగుతాయి విజయాలు, అవి మనం అనుభవించవలసిన విజయాలు కాదు. నీ ఎక్స్పీరియన్స్తో కూడా కొన్ని విజయాలు రావా? వస్తాయి. నీ జ్ఞానంతో కొన్ని చేయలేవా? చేస్తాం. కానీ అవి మనం అనుభవించవలసిన లెవెల్లో కాదు. అభిషేకం ద్వారా మనం అనుభవించవలసిన లెవెల్ ఏంటి చెప్పండి? పదివేల కొలదనే పాట లెవెల్. అభిషేకానికి వేరుగా శరీర సంబంధమైన సాధకంలో పొందే విజయాలు ఏంటి? వేల కొలది. అక్కడ విజయాలు ఉంటాయి కానీ ఆ లెక్క ఏంటి? వేల. ఈ లెక్క పదివేలు. రేషియో ఎంత? One is to ten. అంటే నువ్వు శరీర సంబంధాన్ని బట్టి వచ్చిన ఇంత విజయాన్ని బట్టి నువ్వు ఉప్పొంగుతున్నావంటే ఒక ఒక శాతాన్ని బట్టి నువ్వు తృప్తి పొందుతున్నావు, కానీ నువ్వెన్ని మిస్ అయిపోయావు? పది మిస్ అయిపోయావు. అర్థమైంది మీకు పాయింట్? అందుకనే ఇలా ఆలోచన చేస్తే అబ్రహాముకి అభిషేకం బోధించింది. ఇప్పుడు ఈ రాత్రి మనం వాక్యం వింటున్నాం, మనతో మాట్లాడుతుంది ఎవరు? అభిషేకం. మనతో మాట్లాడుతుంది ఎవరు? అభిషేకం. నాలో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు. నా ద్వారా ఆయన మీతో మాట్లాడుతున్నాడు. అభిషేకం మీతో మాట్లాడుతున్నాడు. మనందరిలో ఎవరున్నారు? వింటున్న మనందరిలో అభిషేకం ఉన్నాడు. సో అభిషేకం ద్వారా బోధించబడుతున్న వారందరిలో అభిషేకం పనిచేస్తాడు. అర్థమైందా? బోధిస్తున్న నాలో అభిషేకం ఉన్నాడు, నేను అభిషేకం ద్వారా మీకు బోధిస్తున్నాను. ఇప్పుడు నేను బోధించాలంటే ఆత్మ నా మీదకి రావాలిగా. నా మీదకు వస్తున్నాడు కాబట్టి మాట్లాడుతున్నాను, దేవుని గొప్ప సంగతులు వివరిస్తున్నాను. ఆయన నా మీదకి రాకపోతే అవ్వదు. ఇప్పుడు మీలో అభిషేకం ఉన్నాడుగా, ఈ అభిషేకపు సంగతుల్ని అభిషేకం తీసుకుంటాడనమాట. తీసు మీరు తీసుకుంటారు, తీసుకునే వాటిని బట్టి జీవిస్తారు. అందుకనే అప్పుడు మీకు ఎవరు బోధించక్కర్లా, అప్పుడు మీకు ఎవరు బోధి అభిషేకమే మీకు బోధిస్తే మీకు ఎవరు బోధించాల్సిన పని లేదు. ఎందుకంటే అభిషేకం అన్నీ చెప్తాడు. ఇప్పుడు చెప్పండి, అదే సమయంలో అబ్రహాం దగ్గరికి ఎవరు వచ్చారు? మెల్కీసెదెకు రాజు తర్వాత సొదొమ రాజు వచ్చాడు రాలేదా? వచ్చాడు. చదవండి అక్కడ పద్నాలుగులో పదిహేడు వచనం చదవండి.
అతడు కదొర్లాయోమెరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమరాజు అతని ఎదుర్కొనుటకు రాజు లోయను షావే లోయను మట్టుకు బయలుదేరి వచ్చెను.
అతడు కదొర్లాయోమోరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమరాజు అతన్ని ఎదుర్కొనుటకు రాజులోయను షావేలోయ మట్టుకు వచ్చి వచ్చేమన్నాడో మీరు చదువుతాడా?
మరియు షాలేము రాజైన
వచ్చేమన్నాడు? ఇరవై ఒకటి. సొదొమరాజు వచ్చేమన్నాడు? సొదొమరాజు మనుషులను నాకు ఇచ్చే ఆస్తి నీవే తీసుకో అని చెప్పక అబ్రాహాము ఏమన్నాడు?
సొదొమరాజు మనుషులను నాకిచ్చి ఆస్తి నీవే తీసుకొనుమని అబ్రహాముతో చెప్పగా, అబ్రహాము నేనే అబ్రహాము అబ్రాహామును ధనవంతునిగా చేసితిని
నేనే అబ్రాహామును ధనవంతునుగా చేసి తినని నీవు చెప్పుకున్నట్లు ఒక నూలు పోగైనను చెప్పులు వారిని నీ వాట్లు ఏదైనను తీసుకొనని ఆకాశమునకును భూమికిని సృష్టికర్తను సర్వోన్నతుడనైన దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము.
తీసుకొనునని ఆకాశమును భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుడైన యెహోవా ఎదుట నా చేతి ప్రమాణము చేసి ఉన్నాను.
ఇప్పుడు చెప్పండి, సొదొమరాజు ఇచ్చింది తీసుకుంటే అబ్రహాము ఎంత తీసుకున్నట్టు? సౌలుకు వేల కొలది అన్న లెవెల్లో తీసుకున్నట్టు. అర్థమైంది మీకు పాయింట్? సొదొమరాజు ఇస్తే అభిషేకం ఇచ్చేది ఆగిపోద్దా? ఆగిపోదా? సొదొమరాజు ఇచ్చేది గనక, సొదొమ వారంటే ఎవరు చెప్పండి? శరీరులేగా. సొదొమ వారు ఎవరు కాదు, ప్రభువుని నమ్ముకున్న వారు కాదు. ఇప్పుడు చెప్పండి, సొదొమరాజు ఆఫర్ చేసిన ఆఫర్ను కనుక అబ్రహాం తీసుకుంటే ఏం ఆగిపోద్ది అబ్రహాంకి? అభిషేకం ద్వారా వచ్చే పదివేలు అనేది ఆగిపోద్ది. అందుకని మనం కూడా శరీరాన్ని బట్టి ఆశిస్తే అభిషేకం ద్వారా వచ్చే పదివేలు ఆగిపోతాయి. శరీరాన్ని బట్టి వచ్చే వెయ్యికి మనం ఆశపడితే. సొదొమ రాజుతో ఏమన్నాడు? అసలు అబ్రహాముని నేను ధనవంతుని చేశానని నువ్వు చెప్పకుండా ఎవరి దగ్గర మాట్లాడకుండా ఉండటం కొరకు నీ దాంట్లో ఒక చెప్పులు వారైనా నూలు పోగైనా నాకు వద్దే వద్దు అని అన్నాడు. అలా అన్నాడు కాబట్టి నెక్స్ట్ ఏంటి? అలా అన్నాడంటే ఏం పనిచేసింది అబ్రహాములో? అభిషేకం పనిచేసింది. అంటే అబ్రహాముకి అభిషేకం పనిచేస్తే ఎవరిని తిరస్కరించాలో, ఎవరిని ఘనపరచాలో, ఎవరిని రిసీవ్ చేసుకోవాలో, ఎవరిని రిసీవ్ చేసుకోకూడదు, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఇవన్నీ ఎవరు నేర్పారు? సు మరి ఇలా చూడండి, మెల్కీసెదెకు రాజుని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నాడు అబ్రహాము.
అబ్రహాము రిసీవ్ చేసుకోవటమే కాదు, మెల్కీసెదెకు రాజు ద్వారా ఆశీర్వదింపబడిన అబ్రహాము మెల్కీసెదెకు అన్నిటిలో ఆల్రెడీ పదివ వంతు అన్నిటిలో ఇచ్చిన తర్వాత సొదొమరాజు వచ్చి ఏమనుకుంటున్నాడు? ఇదిగో ఆస్తి నువ్వే తీసుకుంటున్నాడు. సొదొమరాజు ఇలా అనుకుని ఉంటాడు, చాలా ఇచ్చేశాడు కదా మెల్కీసెదెక్కి, ఇంకేమున్నాయో లేవో మనం ఇద్దాం అనుకుని ఉంటాడు. అన్నిట్లో పదియో వంతు ఇచ్చాడంటే ఇంకెంతెంత ఉన్నాయి అన్నిటిలో? బోళంత ఉన్నాయి అబ్రహాం దగ్గర. అది సొదొమరాజుకి తెలియదు, చాలా ఇచ్చేశాడు కదా అయిపోయింది అనుకుంటే. ఇలా చెప్పండి, ఇలా ఆలోచన చేయండి. సొదొమరాజు సొదొమరాజుని అబ్రహాము లైట్ తీసుకోవటానికి, సొదొమరాజు ఆఫర్ని అబ్రహాము లైట్ తీసుకోవటానికి కారణం ఏంటో తెలుసా? షాలేము రాజుని అబ్రహాము ఘనంగా రిసీవ్ చేసుకోవటం. షాలేము రాజు ఏమని చెప్పాడు? సర్వోన్నతుడైన దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడ్డావు. ఇప్పుడు చెప్పండి, సర్వోన్నతమైన స్థలముల్లో ఆశీర్వాదమే నాకు ఉంది అని అంటే, ఇప్పుడు సొదొమ రాజు నువ్వు తీసుకో, డబ్బు నువ్వు తీసుకో, ప్రజలు నాకు ఇచ్చే అని అంటే అబ్రహాము ఒప్పుకుంటాడా? నీ దేవుడికి కావాలి అసలే, నీదొద్దు. సర్వోన్నతుడైన దేవుని చేత నేను ఆశీర్వదింపబడ్డాను, సర్వోన్నత స్థలముల్లో ఉన్నంత ఉందా నీ దగ్గర? సర్వోన్నతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఆయన కంటే ఎక్కువ ఇవ్వగలవా? ఆయన కంటే ఎక్కువ ఉందా నీ దగ్గర? అర్థమైంది మీకు పాయింట్? ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడే మనలో నివసిస్తున్నాడు అంటే సర్వోన్నతమైన స్థలంలోంచి వచ్చాడుగా పరిశుద్ధాత్ముడు, ఆయనే మనలో నివసిస్తున్నాడు అంటే పరిశుద్ధాత్ముడు ఏం పట్టుకుని వచ్చాడు మనలోనికి? మేలులు, ఆశీర్వచనాలు, అద్భుతాలు పట్టుకుని మనలోనికి వచ్చాడు. మనలో ఉన్న అభిషేకం కంటే ఎక్కువ తెలుసా బయట వాళ్ళకి? మనలో ఉన్న అభిషేకం మన కొరకు తెచ్చిన సంగతుల కంటే ఎక్కువ చెప్పగలరా వాళ్ళు? దేవునిలో మనకి ఏమేమి ఉన్నాయో ఆయన చెప్పిన వారి కంటే ఎక్కువ చెప్పగలరా? అభిషేకానికి వేరుగా మనం దేనైనా ఆశిస్తున్నాము అని అంటే ఖచ్చితంగా మనం సరిపెట్టుకుంటున్నాం అన్నమాట. చాలే అనుకుంటున్నాం. చాలే అనమన్నాడు ఆయన. ఎలా అనమన్నాడు? మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ఇస్తానంటే అసలు మీరు ఎంత అడిగితే అంతకు మించి, ఎంత అడిగితే అంతకు మించి. అంటే మనం అడుగుతాం కానీ మనం అడిగింది ఎలా అడుగుతాం? ఆ ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే చాలు అన్నట్టు మనం అడుగుతాం. ఒరే వాటరీ, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే చాలు అని మనం అడుగుతాం. కానీ ఇలా ఆలోచన చేయండి, ఆయన ప్రాబ్లం సాల్వ్ అయిపోతే చాలు అని అనుకుంటున్నాడా? కాదు, అత్యధికమైన విజయం, అత్యధికమైన విజయమే నువ్వు చూడాలని కోరుకుంటున్నాడు. ఇలా ఆలోచన చేస్తే అభిషేకం మనలో ఉన్నది ఎందుకంటే అత్యధికమైన విజయాల కొరకే. అభిషేకం మనకు అన్నిటినీ బోధిస్తుంది. ఇలా చెప్పండి, వాళ్ళకైతే ఆజ్ఞ ఉంది, అబ్రహాంకి ఆజ్ఞ లేదు. కానీ అబ్రహాం మరి ఎలా ఇవ్వగలిగాడు? అన్నిట్లో ఎలాగ ఇవ్వగలిగాడు? మనమే ఇవ్వలేకపోతున్నాంగా. పదివేలు జీతం వస్తే వచ్చేదే పదివేలు, అందులో వెయ్యి ఇచ్చేతే పాస్టర్కి ఇంకేం మనకు మిగులుతుంది అనిపిస్తుందా లేదా? వచ్చి యాభై వేలలో ఐదు వేలు ఇచ్చేస్తారేంటి?
అని అనుకుంటున్నామా లేదా? లక్ష రూపాయల జీతం వస్తే పదివేలు ఇచ్చేస్తామేంటి అని అను అంటే ఇది ఎలా వస్తుంది? అభిషేకం పనిచేయకపోతే మన మన ఆస్తి మన చేతుల్లో బిగబడతాం, మనం ఇవ్వలేం. అసలు మీ కూలోళ్ళకి ఇవ్వాల్సిన జీతం బిగబడితేనే వాళ్ళు మొరలు నాకు వినబడుతున్నాయి, నేను మీకు తర్వాత మళ్ళీ చాలా కఠినంగా ఉంటుంది మీ పరిస్థితి అని అన్నప్పుడు కూలోళ్ళకి ఇవ్వాల్సింది బిగబడితేనే పరిస్థితి కఠినంగా ఉంటుందంటే మనకు ఆయన అంత ఇచ్చినప్పుడు ఆయనకి ఆయనకి ఆయన ప్రేమ నెరిగి మనం ఇవ్వలేని పరిస్థితులు ఉన్నప్పుడు మనకు అలాగే ఉంటుంది. మరి అర్థమైంది మీకు పాయింట్? ఇప్పుడు మనకు కలిగిందంత మంద, మనం అలా ఫీల్ అవుతున్న మందేమి కాదు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. మీ జీతం కానీ మీ ఆస్తులు కానీ ఏవి కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆ అవగాహనను మనకు తెలియక మనం ఏమనుకున్నా, కష్టపడి సంపాదించుకుంది, రాత్రులు పగలు నిద్ర లేకుండా సంపాదించుకుంది, చెమటోర్చి సంపాదించుకుంది అని అంటున్నా. అసలు నువ్వు రాత్రులు పగలు సంపాదించుకోవాలంటే నీకు ఆరోగ్యం ఆ క్షేమం ఎవరిచ్చారు? నువ్వు చెమటోర్చావంటే నీ బలం ఎవరిచ్చారు? ఇదంతా మర్చిపోయి మేము ఎంత కష్టపడి సంపాదించుకుంది ఆలయాలకు ఎత్తాక అని అనుకో. అంటే అది వేరు, ఆలయాలకు కాదు, ఇప్పుడు ప్రభువుకే. అసలు ప్రభు ఆ విజయాలు, ఇప్పుడు ఈ విజయాలన్నీ ఆయనవే అని ఎరిగితే, ఈ విజయాలన్నీ ఆయనవే, ఈ జీతము, ఈ ఆరోగ్యం, ఈ క్షేమం ఇవన్నీ ఆయనవే, ఆయన సప్లయే, ఆయనే లేకపోతే ఇదే లేదు అని అనుకుంటే అబ్రహాము అనుభవం ఏం చేశాడు? అసలు అన్నీ నాకు వంద శాతం ఇచ్చావు, నీకు నేను కొంచెమన్నా ఇవ్వకపోతే నాకంటే కృతజ్ఞతహీనుడు ఇంకెవరో ఉండడని అబ్రహాముకు తెలిసి కృతజ్ఞతహీనుడు అని అనిపించుకోకుండా ఉండటానికి అబ్రహాము ఆత్మచేత బోధించబడి కార్యం చేశాడు. అర్థమైందా? మనలో చాలామంది కృతజ్ఞతహీనులుగా మిగిలిపోయాం చాలా కాలం. నేను చాలా కాలం మిగిలిపోయాను నాకు తెలియనప్పుడు. తర్వాత నేను ఆయన మూలముగానే సమస్తం కలిగాయి, ఆయన లేకపోతే ఏమీ లేదు, అసలు మాకు ఈ లైఫే లేదు అన్న అనుభవంలోంచి ఇప్పుడు నేను కూడా ప్రభు పిల్లలు మాకు ఇచ్చిన వాటి అన్నింటిలో నేను కూడా ప్రభుకి ఇస్తాను, ఇవ్వాలి. లేకపోతే నేను కూడా ఎవరిని కృతజ్ఞత హీనుణ్ణే, కృతజ్ఞత లేనుణ్ణే. అందుకని ఏంటంటే మన కృతజ్ఞత మనం తెలియజేయాలి. క్రొత్త నిబంధనలో పదాజ్ఞ ప పదో వంతన ఆజ్ఞ లేదు, వర్ధిల్లిన కొలది. వర్ధిల్లిన కొలదంటే మాకు జీతం ఎంత పెరిగితే అంత ఇచ్చి అలాగ అనుకోవద్దు. అభిషేకం నిన్ను ఆయన్ను గూర్చిన అనుభవంలో నడిపించే కొలదే, ఆయన నీకు అర్థమయ్యే కొద్దే, నువ్వు అత్యధికమైన విజయాలు అనుభవించే కొద్దీ ఆయన ఇచ్చిన విజయానికి నేను ఎంత ఇచ్చినా తక్కువే. అబ్రహాంకి అది అర్థమైంది. అసలు ఈరోజు ఐదుగురు రాజుల మీద మూడు వందల పద్దెనిమిది తోటి నేను ధైర్యం గెలిపోయినట్టు నా ధైర్యం ఏంటి? నువ్వే, నువ్వు ఉన్నావని ధైర్యం తెలిపాను, నువ్వు నన్ను సిగ్గుపరచలేదు, అత్యధికమైన విజయాన్ని ఇచ్చావు. అసలు నీకు ఏమిస్తే సరిపోద్ది? ఇదిగో ప్రస్తుతానికి అన్నీ ఉన్నాయి తీసుకో, ఇందులో అన్నిటిలో ఇచ్చావు. అర్థమైందా? అలా కలగాల ఇవ్వటం అనేది.
రేపు మీటింగులు జరుగుతున్నాయి, మీరు అయ్యి ఇచ్చేయండి, మీరు ఇచ్చి అని మనం ఎవ్వరు మనం మనకు అనకూడదు. ఆజ్ఞ జారీ చేయకూడదు. ఆజ్ఞ జారీ చేస్తున్నామంటే దాని అర్థం ఏంటి? మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాను నేను? ఆజ్ఞ కిందకే తీసుకెళ్తున్నాను. అది భారంగా ఉండదా? ఆయన నోటికి ఎంత వస్తే అంత అనేస్తున్నాడు. మొత్తం మూడు రోజులకి సౌండ్ సిస్టానికి నేనే పెట్టుకోవాలంట, అది తక్కువ అవుతుంది ఏంటి అని అనుకోరా? అది భారం కదా, అది భారం. అలా కాకుండా మీతో అభిషేకం మాట్లాడుతున్నప్పుడు మీ అంతట మిమ్మల్ని ఆయన ప్రేరేపించి మీరు చేసేది మీకు ఎంత తృప్తి, మీకు ఎంత తేలిక. అందుకని ఆజ్ఞ ఎప్పుడు కూడా మనకి భారమైన కాడి, అభిషేకం మనకు బోధిస్తే అది సులువైన కాడి. నా నా కాడి సులువు, నా భారం తేలిక అన్నాడా? రెండురా మీ మెల్లెర కొడతానన్నాడా? అన్నాడు కదా. మత్తయి సువార్త పదకొండులో ఏమన్నాడు? నా కాడి సులువు, నా భారం తేలిక, నా యొద్ద మీ కాడి ఎత్తుకొని నేర్చుకోండి అన్నాడు కదా. సో ఆ సులువు అనమాట. ఎప్పుడు సులువు అంటే అభిషేకం మనకు బోధిస్తే, ఆత్మ చేత మనం బోధించబడుతూ ఉంటే ప్రతి సంగతి. సంఘం ఎవరు తెలుసు అసలు? ఆత్మ ద్వారా ప్రతీది బోధించబడి ఆ బోధించబడుతున్న సంగతులు బట్టి జీవించేవారు, అది సంఘం. కానీ సంఘాన్ని ఏం చేశారు ఇప్పుడు? సంఘాన్ని ఎందులో బిజీ చేశారు? వారాలు, మాసాలు, దినాలు, ఉత్సవకాలాల్లో బిజీ చేసేసారు. సంఘం వీటిలో బిజీ అయిపోయిన కారణం చేత సంఘానికి ఏమీ అందట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. అయ్యగారండి మరి నన్ను ఏం చేయమంటారని అంటున్నారు. నువ్వేం చేయాలో నీకు అయ్యగారు చెప్పకూడదు. అయ్యగారు కాదు చెప్పేది, అభిషేకం చెప్పాలా, అభిషేకం చెప్పాలా. నన్ను ఏం చేయమంటారండి అంటే అయ్యగారు కావాల్సినవి చెప్తాడు. అలా అడిగాం కదా నేను మొత్తం నా మీద వేసేసాడు అనుకుంటారు తర్వాత. అలా కాకుండా అభిషేకం మనల్ని ఏం చేయాలి? మనకు బోధించి అభిషేకం మనల్ని నడిపించాల. అందుకనే ఇప్పుడు కూడా విశ్వాసి ఎవరి ఏ శరీర సంబంధమైన ఆలోచనలు వీటి మీద మనసు పెట్టకూడదు. అభిషేకం నాకు బోధిస్తాడు, ఆయన దగ్గర లేనిది ఏంటి చెప్పండి? అన్నీ ఉన్నాయి. ఈ సభలో ఇవన్నీ మేము చేస్తున్నామంటే మా దగ్గర ఉండి చేస్తున్నాం ఏంటి? ముందు ప్రభు ఒక ప్రేరేపణ ఇస్తాడు, ప్రార్థన చేస్తాం, ముందుకు వెళ్తున్నాం. అద్భుతంగా కార్యాలు చేస్తున్నాడు. మీటింగ్ అయ్యేసరికి అన్నీ ఆయనే సమకూరుస్తున్నాడు. మరి అది లేకపోతే ఇప్పుడు నేను మీకు మీకు అందరికీ అభిషేకం గురించి వాక్యం చెప్పి నేనేమో అందరి దగ్గరికి వెళ్ళి మీరు బియ్యం ఇవ్వండి, మీరు పంచదార ఇవ్వండి, మీరు అయ్యవండి అని నేను అడుగుతూ ఉంటే అప్పుడు అభిషేకం అభిషేకం గురించి వాక్యం చెప్పాను కానీ అభిషేకం నన్ను ఏమి నడిపించటం లేదు. అభిషేకం గురించి వాక్యం చెప్పడం కాదు, నేను అభిషేకం చేత నడిపించబడాలా, ఆ సంగతులు నేను చూడాలి. చూస్తున్నా స్థానిక సంఘంలో పెంటపాళ్ళు ఎప్పుడు ఏ పని చేసినా జీరోలోంచే చేస్తున్నాం. పని అయ్యేసరికి అత్యధికమైన విజయాన్ని చూస్తున్నాం. చూడాలి మనం, ప్రభు అలా చేస్తాడు. ఈ కార్యక్రమ ఈ కార్యాలన్నీ కూడా దేవుని ఆత్మకార్యాలన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి. జనవరి తొమ్మిది పది తారీఖు చెప్పాను కదా, ఇక్కడ రెండు రోజులు సభలు జరుగుతాయి. జనవరి తొమ్మిది పది తారీఖు ప్రార్థన చేయండి.
ఆ లోపే బోల్డ్ కార్యాలు అయిపోతాయి, అద్భుతాలు ప్రభు చేస్తారు. ఆ రెండు దినాలు మీరు అందరూ ఉండండి. ఆ రెండు దినాలు ఒక గొప్ప ఉద్యమాన్ని మీరు చూస్తారు, ఒక గొప్ప భక్తిలో ఒక గొప్ప అభిషేకాన్ని మీరు చూస్తారు. దేవుడు అలాగే మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సంగతుల చేత మనల్ని ప్రభు ఆదరించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన సంగతులకై కృతజ్ఞతలు. యేసు ప్రభు నామములో అభిషేకం మాలో ఉన్నారు. అభిషేకం చేత మేము నడిపించబడాలా. అభిషేకం మమ్మల్ని నడిపిస్తే మాకు ఎవరూ బోధించక్కర్లేదు. ఏమి ఇవ్వాలో, ఏం చెయ్యాలో, ఏం వినాలో, ఏం మాట్లాడాలో అన్నీ మాకు అభిషేకం నేర్పిస్తుంది. ఆత్మచేత నడిపించబడుట అనేదే అభిషేకము అనే అనుభవం. నాయన, ఆ అనుభవంలో మా ప్రియులందరూ ఉందురుగాకని ప్రకటిస్తున్నారు. నాయన, వారందరూ కూడా అత్యధికమైన విజయాలు, ఏదో శరీరాన్ని బట్టి వస్తున్న వాటిని బట్టి తృప్తి పడిపోక, అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికమని ఆ అభిషేకపు అనుభవంలోకి ప్రతి ఒక్కరు వచ్చుదురుగాకని ప్రకటిస్తూ మాట్లాడుతూ ప్రియులందరూ మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ ఈ పరిచర్యను ప్రేమించి వస్తున్నారు అందరి జీవితాల్లో ఒక గొప్ప కార్యం జరిగించండి. మేలులు, మహిమలు, మహత్కార్యాలు జరిగించండి. ఎందుకంటే వీళ్ళందరూ మేలులకు వారసులు. గొప్ప కార్యాలు జరిగించండి. యేసు ప్రభు నామంలో నేను ఈ రానున్న దినాలలో ఒక గొప్ప మేలు చూస్తాను, మహిమలు చూస్తాను అని వీళ్ళందరూ లోపల మాట్లాడి ఆమేన్ చెప్పడానికి సహాయం చేయండి. తద్వారా త్వరలో ఒక మహిమ, ఒక మేలు, ఒక అద్భుతం చూడటానికి ద్వారాలు తెరుస్తున్నారు. మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభు పేట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి ప్రియులను మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మను గొప్ప సహవాసం, కాపుదల మనందరితో సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి, వందనాలు, వందనాలు, వందనాలు. రే ఆపేసావా?